హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాయలసీమ బొరుగులు కానీ ఎలాగ చేసుకోవాలో ఈ వీడియో చూద్దాము. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కియాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా పండ్లు, కరివేపాకు, జీలకర్ర వేసినాను. అవి ఓ రెండు నిమిషాలు మగ్గాలి. మగ్గినాయి, బాగా ఎర్రగైనాయి. అందులో ఒక స్పూను పసుపు వేయాలి. పచ్చిమిరపకాయలు మిక్సీ పెట్టి పెట్టుకున్నాను, అందులో వేయాలి. ఒక నిమిషం మగ్గాలి. పచ్చిమిరపకాయల పచ్చిమిరపకాయల తొక్కు కూడా అందులో మగ్గాలి. కలపాలి అలా గెంటతో, లేకుంటే అడుగంటుతుంది. రాయలసీమ స్పెషల్ బొరుగులు కానీ తర్వాత మగ్గింది. నేను బొరుగులు నానబెట్టుకొని ఒక గిన్నెలో దేవి పెట్టుకున్నాను. ముందుగా కొబ్బరి పొడి వేయాలి రెండు స్పూన్లు. తర్వాత పప్పుల పొడి వేయాలి.
తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి. అంతా కలపాలి. తర్వాత వేడి చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేయాలి. బొరుగులు నానబెట్టుకున్న బొరుగులలో బొరుగుల ఉగ్గాని ఇంకా రెడీ అయింది. అంతా కలపాలి. కలర్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఉగ్గాని రెడీ అయింది.